తిరుమల తిరుపతి దేవస్థానాల ఉద్యోగులపై టీటీడీ చైర్మన్, స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి మరోసారి వరాల జల్లు కురిపించారు. తిరుమల కళ్యాణ కట్టలో కొన్ని సంవత్సరాలుగా పీస్ రేట్ పనిచేస్తున్న క్షురకులకు ఎవరూ ఊహించని విధంగా జీతం నిర్ణయించారు. నెలకు ఇరవై వేల రూపాయల కనీస వేతనం అందించాలని సాహసోపేత నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంపై పీస్ రేట్ క్షురకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా టీటీడీలో శాశ్వత ఉద్యోగులు కాని పోర్టు కార్మికులకు పదివేల జీతం పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల సుమారు మూడు వందల యాభై కుటుంబాలకు మేలు జరుగుతుంది. వాహన బేరర్లు, ఉగ్రాణం కార్మికులను స్కిల్డ్ లేబర్లుగా గుర్తించి జీతాలు పెంచేలా నిర్ణయం తీసుకున్నారు. చిన్నజీయర్, పెద్దజీయర్ మఠాల నిర్వహణ, ఉద్యోగుల ఉద్యోగ భద్రత కోసం అదనంగా ఏటా కోటి రూపాయల సహాయం అందించనున్నారు.
విఐపి భక్తులకు ఎవ్వరికీ కూడా ఎచ్చట ఏ చిన్న అసంతృప్తి లేకుండా చాలా చక్కగా నిర్వహణలో తోడ్పడినందుకు పాలక మండలిని నిర్వహించినందుకు ఈవో గారు సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయాలలో ముఖ్యమైనటువంటివిగా ఆలయంలో పనిచేస్తున్నటువంటి పోర్టు కార్మికుల కష్టాన్ని గుర్తించినటువంటి మా పాలక మండలి శాశ్వత ఉద్యోగస్తులు కానటువంటి పోర్టు కార్మికులకందరికీ కూడా ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున వేతనం పెంచాలి అని నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఎంతో కష్టంతో కూడినటువంటి పనిచేసే వాహన శోధకులు.